జూబ్లీహిల్స్ లో మళ్ళీ గూండాగిరి, గెలిచి 24 గంటలు దాటక ముందుకే కాంగ్రెస్ దౌర్జన్యం. దారి కాచి బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ పై అర్ధరాత్రి దాడి. శుక్రవారం అర్ధరాత్రి రహమత్ నగర్ లో జరిగిన కాంగ్రెస్ దాడిలో తీవ్రంగా గాయపడిన బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ నివాసానికి వెళ్లి పరామర్శిస్తున్న ktr, దాంతోపాటు సునీత గోపీనాథ్ అంటూ కూడా ఇక్కడ అంశాన్ని చూస్తున్నాం. కాంగ్రెస్ బరి తెగిస్తే చూస్తూ ఊరుకోం. BRS working president KTR Congress గూండాల దాడిలో గాయపడ్డ బీఆర్ఎస్ కార్యకర్త రాకేష్ కు పరామర్శ. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పిన ktr అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో కొన్ని నెగిటివ్ పాజిటివ్ విషయాలు మీ అందరికీ చెప్పాలి, Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేనేమంటున్నా అంటే ఈయన ఎవరి కోసం పనిచేసిండు? బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిండు. దేనికోసం పనిచేసిండు? ఇగో ఈ మేడం గెలవడానికి కోసం పనిచేసిండు. ఎవరు? రాకేష్. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రాకేష్ ఎవరి కోసం పనిచేసిండు అంటే బీఆర్ఎస్ పార్టీలో సునీత గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పోటీ చేసేది కాబట్టి వారికి మద్దతుగా ఈయన ఆ పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు, కార్యకర్తలకు ప్రచారం చేయడము, ఓటు బ్యాంకుకు సంబంధించో లేదా అక్కడ ఈయన రాకేష్ ఫేస్ చూసి ఓటేస్టోలో ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదా, దాన్ని బేరూజు వేసుకునే పూర్తి స్థాయిలో రాకేష్ సునీత గోపీనాథ్ కోసం పనిచేసిండు. పనిచేస్తే ఎన్నికలైతే అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కామన్గా గ్రామీణ ప్రాంతాలలో కానీ ఒకప్పుడు రాజకీయాలు చాలా సస్యశ్యామలంగా ఉండే, పల్లెలన్నీ కూడా పచ్చగా ఉండే, ఎలాంటి బగ్గుమనే వాతావరణం కానీ కడప రాయలసీమ అలాంటి నీచమైన సంస్కృతి అయితే మన దగ్గర లేదు. ఏంది బాంబులు సంపుకుని ఇవన్నీ అయితే మన దగ్గర లేవు. సో ఒక విష సంస్కృతి అనేది ఈరోజు పల్లెలకు దాకింది, పట్టణంలో పూర్తిగా కూడా అది ఒక బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నది. సో ఏంది అంటే గెలుపోటంలో జరిగినప్పుడు కాస్త ఉద్రిక్తతలు ఉంటే కాస్త హద్దులు మీరుతుంది, ఇది సాధారణంగా జరిగేది. గెలిచింది నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ బిఫోర్ ఎమ్మెల్యే ఏం చేసినా నడుస్తుంది, కానీ నవీన్ యాదవ్ పేరు చెప్పి ఇప్పుడు ఏం చేసినా మళ్ళీ నవీన్ యాదవ్కే మైనస్. ఎందుకంటే ఆయన ఇప్పుడు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు అండి, ఎమ్మెల్యేగా గెలుపొందిండు. ఆయన ఏ తప్పు చేసినా ఇప్పుడు రాకేష్ రెడ్డి మీద దెబ్బ పడ్డదా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొట్టించిర్రు అంటారు. ప్రచారం ఏం జరుగుతుంది? గదే జరుగుతుంది అల్టిమేట్గా. ఈయనకు భరోసా ఇవ్వడానికి ktr వచ్చిండు, సునీత గోపీనాథ్ వచ్చిర్రు. అయితే ఇంకొక విషయం ఏంటంటే దెబ్బ తాకింది రాకేష్కు, బాధపడేది రాకేష్, గాయమైంది రాకేష్, భవిష్యత్తులో దాని ఏంది కష్టాలను ఓర్చుకునేది రాకేష్. మీరు నేను పార్టీ కోసం పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ రాకేష్ను నేను ఉదాహరణకు చూపెడుతున్నా. రాకేష్ కోసం ktr వచ్చిండు, 10 నిమిషాలు ఉంటారు, 15 నిమిషాలు ఉంటారు, మహా అంటే గంట ఉంటారు, ఇంకో 2 గంటలు ఉంటారు బై.